ఇలా స్త్రీలకి పెళ్లిళ్ళు అవ్వపోతున్నప్పుడు, మగవాళ్ళకి పెళ్లిళ్ళు అవ్వపోతున్నప్పుడు ఈ పెళ్లిళ్ళు చేయటానికి ఏదైనా ఒక అసత్యం ఆడితే ఆ అసత్యం సత్యము కంటే ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఇవి ధర్మ సూక్ష్మాలు అన్నారు. కానీ అనవసరంగా అసత్యం ఆడకుండా ఉండాలి. ఇలా సత్యం పలికితే అదే ధర్మం, అదే తపస్సు, అదే పరంపదం మోక్షమిస్తుంది. ఇక్కడ ఇంకా తర్కం, కుతర్కం, వితర్కం చేయకూడదు. ఇక కలియుగంలో మహాపాప విముక్తి పొందడానికి మరొక గొప్ప మార్గం పురాణం వినడమే. పురాణ మహిమ గురించి చెప్పారు లింగ పురాణంలో, అద్భుతమైన మాట చెప్పారు. అధ్యాయం ఆరు, అందులో యాభై ఐదో శ్లోకంలో చెప్పారు. జగద్యథా నిరాలోకం జాయతే శశిభాస్కరం జాయతే అశశిభాస్కరం వినా తథా పురాణం హి అధ్యేయమస్మాన్మునే సదా. సూర్యుడు చంద్రుడు లేకుండా పోతే ఏమైపోతుంది లోకం? పగటిపూట సూర్యుడు కనపడటం లేదు, రాత్రి చంద్రుడు కనపడటం లేదు. ఓ పది రోజులు అలా ఉంటే పిచ్చెక్కిపోతుంది లోకానికి, కటికి చీకటి అయిపోతుంది. పగటిపూట సూర్యుడు ఏకధాటిన ఒక నెల్లాళ్లు కనబడకపోతే లోకంలో వాళ్ళు అల్లకల్లోలం అయిపోతారు. రాత్రిపూట చంద్రుడు ఏకధాటిన కొన్ని నెలలు కనబడకపోతే కటికి చీకటికి రాత్రిపూట అల్లాడిపోతాం. అప్పుడు మనం ఈ కరెంటు కూడా ఉత్పాదన చేయలేము. సూర్యుడు ఏకధాటిన ఎన్నాళ్ళైనా కనబడకపోతే ఇంకేముందండి, ఒక మొక్క మొలవదు. పచ్చి చేపలు తిని బతకాల్సి వస్తుంది కొన్ని చోట్ల ధ్రువ ప్రాంతాల్లో. ఆరు నెలల పాటు వాళ్ళు తిండి లేక అల్లాడిపోయి నిద్రపోతూ ఉంటారు తెలిసి, వాళ్ళు మత్తెక్కిపోతారు. సూర్యుడు ఉన్నాడు కాబట్టి మనం సుఖంగా ఉంటున్నాం, చంద్రుడు ఉన్నాడు కాబట్టి సుఖంగా ఉన్నాం, నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి సుఖంగా ఉన్నాం. సూర్యుడు చంద్రుడు కనబడకపోతే ఒక్కసారి లోకములు ఏమైపోతాయి. అలాగే మానవుల పాపాలు పురాణములు లేకపోతే అలా అయిపోతాయట. పురాణమే లేకపోతే లోకం అలా నాశనం అయిపోతుంది. అనగా పురాణములు పగలు సూర్యుడిలాగా, రాత్రి చంద్రుడిలాగా మానవులకు వెలుతురిస్తాయి, భయంకరమైన పాపాల్ని పటాపంచలు చేస్తాయి. ఈ పురాణములను శ్రద్ధతో అప్పుడప్పుడు వినాలి. వేదవ్యాసుల వారు కలియుగంలో మానవులను ఉద్ధరించడం కోసమే పద్దెనిమిది పురాణములు, పద్దెనిమిది ఉపపురాణములు ఇచ్చాడు. ఈ అష్టాదశ పురాణాలలో ఒక్క అక్షరం విన్నా చాలంటే ఇక మొత్తం పురాణములు విన్నవాడు ఎంత అదృష్టవంతుడవుతాడు. ఇదిగో ఈ ఊళ్ళో ఎదురుగుండా కూర్చున్నవిడ ఉంది, చంద్రబింబం వంటి ముఖంతో ఆవిడ పద్దెనిమిది పురాణాలు రాసింది. ఎంత అద్భుతం, ఆవిడ యోగం బాగుంది. ఆ రోజుల్లో నేను పద్దెనిమిది పురాణాలు పాతశివాలయంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మొదలుపెట్టి రెండు వేల నాలుగు మధ్యలో దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్లు చాలా కాలం చెప్పాను. ఆ రోజులు కుదిరే, ఇప్పుడంటే కుదరదు. కానీ ఇప్పుడేమో ఏలూరులో ఓసారి ఉంటే, మైసూరులో ఓసారి ఉంటే, హైదరాబాద్లో ఓసారి ఉంటే, అమెరికాలో ఓసారి ఉంటే, ఆస్ట్రేలియాలో ఓసారి ఉంటున్నాం. కానీ ఆ రోజుల్లో అష్టాదశ పురాణాలు అంబికాకృష్ణ గారి కోరిక మీద చెప్పిన రోజుల్లో ఇందులో కొంతమంది భక్తులు శ్రద్ధగా ఉన్నారు. అందులో ఆవిడ పద్దెనిమిది పురాణాలు వినడమే కదా రాసి పెట్టింది. పాపం ఎంత యోగం పట్టింది నా విజయలక్ష్మికి. వాళ్ళకి అది యోగం, వాళ్ళ గ్యారంటీగా ఈ జన్మలో ముక్తి రాకపోయినా కనీసం ఉత్తమ జన్మమైనా వస్తుంది. వాళ్ళని చూసి మనం కొన్ని నేర్చుకోవాల్సింది ఏంటంటే కనీసం ఇది విందాం, రాద్దాం, ఒక పురాణమైనా విందాం అనుకోవాలి. అంతేగాని బయటికి వెళ్ళి పురాణాలు చెప్పే ఆయన గురించి ఆయన అలాంటి వాట, ఈయన ఇలాంటి వాట అంటే నీకు వచ్చే నష్టం తప్ప నాకు వచ్చే నష్టం ఉందయా? నాకేహీ రాదు. ఈ మీలాంటి వాళ్ళు పొగిడినా ఒకటే, తెగడినా ఒకటే. మాకు ఎలాగూ మాకు రావాల్సిన పుణ్యం మాకు వస్తూనే ఉంటుంది. పిలిస్తే అమ్మ మాకు పలుకుతుంది. కానీ మధ్యలో నువ్వు మా అందరి పాపాలు పట్టుకుపోతున్నావు, నాతో పాటు నా భక్తుల పాపాలు కూడా పట్టుకుపోతావు. కాబట్టి ఎందుకు చెప్తానంటే ఇంత కలియుగములు అత్యంత పవిత్రమైనవి, మానవులను తరింపచేసేవి, అసాధారణ రీతిలో తరింపచేసేవి పురాణములు. సర్వేషాం చైవ పాత్రాణాం మధ్యే శ్రేష్ఠ పురాణవిత్. కొన్ని లక్షల మంది వేద పండితులు, ఉపనిషత్ పండితులు, పురాణ పండితులు, వ్యాకరణ పండితులు, మీమాంసా పండితులు, ఛందశాస్త్ర పండితులు, జ్యోతిష పండితులు ఉన్నారనుకుందాం. వీళ్ళందరిలో మొట్టమొదటి ఎవరిని పూజించాలి అంటే ఇంతమంది పండితుల మధ్యే శ్రేష్ఠ పురాణవిత్. పురాణం ఎరిగిన వాడికి ముందు నమస్కరించాలి. వాడే శ్రేష్ఠుడు, అంతకంటే శ్రేష్ఠుడు లేడు లేడు అని బ్రహ్మ పురాణంలో బ్రహ్మగారు, శివపురాణంలో శివుడు, లింగ పురాణంలో మొత్తం దేవతలు కలిపి ఇదే తేల్చి చెప్పారు. అందుకనే పురాణము ఎరిగిన వాడికి ఇప్పటికీ విలువ కదండి. మీరు చూస్తున్నారు కదా, రోజు ఎన్ని జపాలు చేసినా, ఎన్ని జ్యోతిష్ శాస్త్రాలు ఇతరులు చెప్పినా పౌరాణికుడు చక్కగా కంఠవిప్పి పురాణం చెప్పగానే అందరినీ విడిచిపెట్టి ఈ ఉపన్యాసం చెప్పేవాడి దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే ఇది భగవంతుడు వీళ్ళకి ఇచ్చిన వరం. అది పతనాత్ త్రాయతే యస్మాత్ తస్మాత్ పాత్రముదాహృతం. చెట్టు మించి కింద పడిపోతున్న వాడి కింద వల పెడితే ఏమవుతుంది? అందులో పడతాడు, వాడికి తల పగలదు. చూశారుగా కొంతమంది ఏ బిల్డింగ్ మించో కింద పడిపోతుంటే ఇలా వల పట్టుకుంటారు పోలీసులు. అప్పుడు ఈ వలలో పడితే తల పగలదు, నేలకి తగలడు గనక. అవునా? అలా పతనమైన వాణ్ణి రక్షించేవాడు గనక వాణ్ణి ఏమంటారు? రక్షకుడు అంటారు. కానీ సంసారంలో పతనమైపోతున్న వాడు చాలా మంది ఉన్నారు, మహాపాపములు చేసి పతనమైపోతున్న వాడు చాలా మంది ఉన్నారు. ఇలా మహాపాతకముల వల్ల పతనమైపోతున్న వాళ్ళని రక్షించేవాడు గనుక గురువుని పాత్రుడు అన్నారు. గురువుగారు సంసారంలో పతనమైపోకుండా రక్షిస్తాడు. చెట్టు మీద నుంచో బిల్డింగ్ మీద నుంచో రక్షిస్తే ప్రాణములు నిలబడతాయి. కానీ పాపముల వల్ల పతనమై నాశనమైపోకుండా రక్షిస్తే అనేక జన్మలు వీడు నరకానికి పోకుండా ఉంటాడు, మళ్ళీ నీచ జన్మలు రాకుండా ఉంటాయి, ఉత్తముడు అవుతాడు. కనుక వీడిని ఏమన్నారు? పరమపాత్రుడు అన్నారు.
అటువంటి పౌరాణికుణ్ణి తిరస్కరించిన ఒక భక్తురాలి కథ చెబుతున్నాను విను అని వేదవ్యాసుల వారు సూతుడికి తన శిష్యుడికి ఒక కథ చెప్పాడు. ఈ లింగ పురాణాన్ని వ్యాసుడు సూత మహర్షికి చెప్పాడు, సూతుడు శౌనకాది మహర్షులకి చెప్పాడు. ఒకప్పుడు ఉపమన్యువు శివుడి దగ్గర విన్నాడు, మళ్ళీ ఉపమన్యువు కృష్ణుడికి చెప్పాడు. ఇలా ఈ పురాణములు పరంపరగా వచ్చాయి. తర్వాత ఇప్పుడు నా దగ్గర నుంచి మీకు వస్తున్నాయి, మీ దగ్గర నుంచి ఇంకో దగ్గరికి కడతాయి. మీరు కూడా ఏం చేయాలంటే తక్కిన విషయాలు ఎలా ఉన్నా ఈ పురాణములు విని ఇతరులకు చెప్పండి. సాధారణంగా కొంతమంది భక్తులు ఉంటారు, వాళ్ళు వాళ్ళు మహానుభావులు. వాళ్ళ దగ్గర ఏదైనా రహస్యం చెబితే ఇద్దరికే ఇద్దరికి చెబుతారు, ఒకటి అడిగిన వాడికి, రెండోది అడగని వాడికి. ఇది ఎవరికి చెప్పొద్దురా బాబు అంటే అడిగిన వాడికి చెబుతాడు, అడగని వాడికి చెబుతాడు. ఇంకే రహస్యం ఏమిటండి? నిజమే, కొంతమంది ఇద్దరికే చెబుతారట ఏదన్నా వింటే, అడిగిన వాడికి అడగని వాడికి. దానివల్ల ఉపయోగం లేదు. ఈ పిచ్చి రహస్యాలు చెబితే ఉంది. దాని బదులుగా ఈ పురాణము శ్రద్ధగా వినండి. విన్నదాన్ని మీ భాషలోకి మార్చుకుని ఇతరులకు చెప్పండి. ఇప్పుడు పద్మాకర్ గారు చెప్పినట్టే పరదారాభిలాష అనకపోయినా పర్వాలేదు, ఇతరులను ఎత్తుకుపోవద్దని చెప్పడం తేలికే అలా చెప్పండి. యమలోకమునకు వెళితే యమధర్మరాజు గారు శిక్షిస్తాడనే భాష చెప్పలేకపోతే యమలోకానికి వెళ్ళామంటే పాపం చేస్తే పరపర పరపర కొచ్చేస్తారు అని చెప్పి పర్వాలేదు నీ భాషలో, ఆ మాత్రం అర్థమవుతుంది అవతలాడికి. ఏం చేస్తారు యమలోకంలో యమకింకర్లో రంప పెట్టి పరపరా పరపరా కోసేస్తారంట అని పురాణం చెబుతున్న వాళ్ళు విన్నాను. చక్కగా రోడ్డు పక్కన ఎంత బాగా చెబుతున్నారు, నాకంటే వాళ్ళ పురాణమే బాగుంది. ఒక్కొక్కప్పుడు వాళ్ళ భాష కూడా ముచ్చటగా ఉంటుంది వినేటప్పుడు మనకనమాట. ఈ భాష కొంచెం అర్థం కాకపోవచ్చు, ఆ భాష బాగా అర్థమవుతుంది అనమాట వాడికి. అలాగా పరంపరగా ఈ పురాణములు తాము విన్నవి ఇతరులకు చెప్పగలిగితే వాడు మహాయోగ జాతకుడు అవుతాడు. అత్యంత ప్రాచీన కాలంలో ఓ మహారాజు గారికి ఒక కూతురు పుట్టింది. ఒక్కతే కూతురు, కొడుకులు లేరట పాపం. ఏకైక పుత్రి. ఏకైక పుత్రిని ఎప్పుడు అంటే కూతురు తప్ప ఇంకా సంతానం లేకపోతేనే ఏకైక. కూతురు కొడుకు ఉన్నారనుకోండి, అప్పుడు ఏకైక పుత్రికి కాదు, ఒక కూతురు ఒక కొడుకు అనాలి. కొంతమంది తెలియక ఒక కొడుకు కూతురు ఉంటే మాకు ఒక్కతే అమ్మాయండి కాబట్టి మా ఏకైక పుత్రికను శుభలేఖలో రాస్తారు. అప్పుడు ఆవిడ కైక, ఏకైక కాదు. ఏకైక అవ్వాలంటే ఇక కూతురు తప్ప ఇంకెవ్వరూ ఉండకూడదు అనమాట సంతానం. ఈ కూతురు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణ సరిగ్గా లేకపోవటం అల్లరి చేసేది. ఇది చూడండి, కొంతమంది చూడండి పిల్లలు తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోకపోతే పురాణ మధ్యలో వందసార్లు అటు ఇటు తిరుగుతుంటారు, తిరిగి డిస్టర్బ్ చేస్తూ ఉంటే భక్తులు పట్టించుకోకపోతే మా బోటి వాడికి ఒక్కోసారి చికాకు వస్తుంది. మేము మంచి ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం. ఆ సమయంలో ఎవరైనా అటు ఇటు పెడుతూ ఉంటే చాలా చికాకు వస్తుంది. అది కూడా మహాపాపం తెలుసా మీకు. పురాణముల మధ్యలో అటు ఇటు తిరుగుతూ ఉంటే తిరుగుతున్న వాళ్ళని అదుపులో పెట్టకపోతే ఆ పిల్లలకు వచ్చిన పాపం కంటే తల్లికి ఎక్కువ పాపం వస్తుందట, తండ్రికి ఇక చెప్పక్కర్లేదండి మహాపాపం వస్తుందట. అందుకే అటువంటి చోట చాలా జాగ్రత్తగా ఉండాలి. పురాణములు డిస్టర్బ్ చేస్తే ఏ నరకానికి వెళ్తారని చెప్పాను, చాలాసార్లు చెప్పాను కదా మీకు, అనేక నరకాలకు వెళ్తారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో పురాణ శ్రవణమునకు విఘాతము కలిగించరాదు.
నిద్రాభంగ కథాచ్ఛేద దంపత్యోః ప్రీతి భేదనం శిశుమాతృ విభేదశ్చ బ్రహ్మహత్యాసమం స్మృతం. నిద్రాభంగ, ఎవరైనా అలిసి గాఢంగా నిద్రపోతుంటే, రాత్రి పదకొండు అయ్యింది, పాప ఇంట్లోకి వెళ్ళి ఒక ఆయన మంచం ఎక్కి పడుకున్నాడు, పగలంతా బాగా పనిచేసి చేసేసి, అలాంటి వాడిని లేపకూడదు. సరదాగా లేపి ఏమో లేస్తావా అని పాప నిద్రపోతున్న వాడిని లేపితే వాడు నరకానికి పోతాడు. అది మహాపాపం. నిద్రాభంగం బ్రహ్మహత్యా పాపం వంటిదట ఏకంగా. కథాచ్ఛేద, ఇలా పురాణం జరుగుతూ ఉంటే మధ్యలో మాట్లాడుకోకూడదు, సెల్ ఫోన్లు మాట్లాడకూడదు. ఈ కథ డిస్టర్బ్ అయ్యిందనుకోండి, అప్పుడు ఆ కథాచ్ఛేదం వల్ల బ్రహ్మహత్యా పాపం వస్తుంది. దంపత్యోహ ప్రీతి భేదనం, భార్యాభర్తల మధ్యలో తగాదా ఎప్పుడూ పెట్టకూడదు. పెళ్ళాం దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీ ఆయన ఎంత డేంజరో తెలుసా, చక్కగా బైక్ మీద ఎవరినో ఎక్కించుకుని కొప్పాకి తీసుకెళ్ళాడని చెబితే ఇంకా ఈ పెళ్ళానికి అనుమానం వచ్చి మొగుడిని చెతకేస్తే ఎంత పాపం అది. నిజంగా వాడు ఎవరినైనా తీసుకెళ్ళినా మీ ఆయన రామచంద్రుడు లాంటి వాడు, ఏదో ఎవరినో బస్టాండ్లోకి దేపెట్టాడు తప్ప వాడు పాపాత్ముడు కాదని చెప్పాలి. నచ్చ చెప్పి ఇద్దరికి మధ్యలో ఐకమత్యం కలపాలి. అందుకని మొగుడు ఎవరినైనా తీసుకెడుతూ ఉంటే పెళ్ళాం దగ్గరకు వచ్చి చెప్పి, పెళ్ళాం ఎవరితోనైనా పొరపాటున మాట్లాడితే మొగుడు రాగానే మీ ఆవిడే వాడితో మాట్లాడింది అని చెబితే వీళ్ళిద్దరూ కొట్టుకు చచ్చిపోతే మహాపాపంట. భార్యాభర్తల మధ్యలో తగాదా ఎప్పుడూ పెట్టకూడదు. ఒకవేళ వాళ్ళిద్దరిలో ఏదైనా తేడా ఉన్నా ఇద్దరు మంచి వాళ్ళని పొగిడి వాళ్ళని కలపాలట. భార్యాభర్తల మధ్యలో తగాదా పెట్టకూడదు. శిశుమాతృ విభేదశ్చ, తల్లిని బిడ్డని వేరు చేయకూడదు. తల్లి నిద్రపోతుంటే పిల్లవాడిని ఎత్తుకుపోవడం, పిల్లని ఎత్తుకుపోవడం, ఈ మధ్యన ఆసుపత్రిలో కొన్ని చోట్ల అలాగే పురుడు వచ్చి రాగానే పసిపిల్లల్ని తీసుకుపోయి అమ్మేస్తున్నారు. అది మహాపాపం. ఆ పాపం బ్రహ్మహత్యా పాపం. అది దానికి ప్రాయశ్చిత్తమే లేదు. ఈ నాలుగు పాపాలు ఎప్పుడూ చెయ్యకూడదు. ఏమేంటవి? మళ్ళీ నిద్రాభంగం చెయ్యరాదు, భార్యాభర్తల మధ్యలో తగాదా పెట్టరాదు, పురాణ కథల మధ్యలో ఏ విధమైన ఆటంకం కలిగించరాదు, తల్లిని బిడ్డని వేరు చేయరాదు. ఈ నాలుగు బ్రహ్మహత్యా పాతకముతో సమానమైన పాపమిస్తాయని దేవీ భాగవతం ప్రథమ స్కంధంలో హయగ్రీవ చరిత్రలో ఉన్న శ్లోకం ఇది. ఎంత గొప్ప శ్లోకం ఇది. కాబట్టి ఇవి చెయ్యరాదు. కొంచెం మళ్ళీ సూక్ష్మం గ్రహించండి. నిద్రాభంగము చేస్తే బ్రహ్మహత్యా పాపం అని చెప్పాడు నేను ఒక ఆయనకి. ఆయన పురాణం విన్నాడు. చాలా కాలం క్రితం జరిగిన విషయం చెబుతున్నాను. కోణార్క్ ఎక్స్ప్రెస్ ఎక్కాడు ఆయన. అది సికింద్రాబాద్లో బయలుదేరితే వైజాగ్ తెల్లవారుజామున మూడింటికి వస్తుంది.
ఈయనేమో బెర్త్ లోయర్ బెర్త్ వేసుకు పడుకున్నాడు. మిడిల్ బెర్త్లో పాపం ఒక ఆయన పడుకున్నాడు. ఆయన చాలా మహానుభావుడు, కుంభకర్ణుడి గారికి తమ్ముడు. అందుకని ఆయన మధ్య బెర్త్లో ఎక్కి ఎక్కగానే ఈ లోయర్ బెర్త్ ఆయన్ని, ఏమంటే నేను వైజాగ్లో దిగాలండి, మీరు ఎక్కడికి వెళ్తారంటే నేను విశాఖపట్నమే అన్నాడు ఈయన. మీకు పుణ్యం ఉంటుందని లేపండి, నాకు పడుకుంటే మెలకు రాదండి, విశాఖపట్నం రాగానే లేపండి అనగానే సరేనండి అన్నాడు. కానీ ఈయన పడుకున్న దగ్గర నుంచి ఈయనకి బెంగ. ఇంతలో విశాఖపట్నం వచ్చింది. తెల్లవారుజామున మూడింటికి వచ్చేసింది రైలు. ఈ మధ్యలో పడుకున్న ఆయన గుర్ర గుర్ర నిద్రపోతున్నాడు. పద్మాకర్ గారు పురాణం అన్నట్టు ఆయన కొద్ది రోజుల క్రితం. అందులో ఏమని చెప్పారు? నిద్రాభంగం, నిద్రపోతున్న వాడికి మెలకు తెప్పించి వాడిని లేపితే బ్రహ్మహత్యా పాపం అని చెప్పాంట. ఈయన లేపానంటే బ్రహ్మహత్యా పాపం నాకు వస్తుంది, ఎందుకు వచ్చిందని లేపకుండా పోయాడు. ఈయన బరంపురం పోయాడు ఏకంగా. ఇక అక్కడి నుంచి చూడండి, రిటర్న్ జర్నీకి టిక్కెట్ లేవు, డబ్బులు లేవు, నానా గందరగోళం అయిపోయింది. అప్పుడు లేపొద్దని ఎవడో చెప్పడు, అది ధర్మం, ఆపద్ధర్మం అది. కాబట్టి అనవసరంగా లేపద్దు. రాత్రిపూట నిద్రపోతుంటే ఒట్టిని లేపొద్దన్నారు తప్ప, ఇలా పురాణంలో కూర్చుని నిద్రపోతున్నప్పుడు పురాణం అయ్యాక లేపకపోతే ఎలాగా? డోరెయ్యొద్దు. బస్సు ఎక్కిన తర్వాత వాడు నిద్ర లేకపోతే బస్సుకు తలుపులు వేయొద్దు. రైలు ఎక్కిన తర్వాత వాడు లేవకపోతే డిస్టెన్స్, వాడి డెస్టినేషన్ వచ్చిన తర్వాత ఇంకో డిస్టెన్స్ వెళ్ళిపోడు వాడు. కాబట్టి లేపాలి అప్పుడు. ఇవి కొంచెం ధర్మ సూక్ష్మాలు కూడా తెలుసుకోండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇవి నేర్పితే వీళ్ళు ఇవి తెలుసుకుని సరైన దారిలో పడతారు. ఈ రాజుగారికి ఒక్కతే కూతురు, కూతుర్ని ఆయన గారం చేశాడు. ఇక రాణిగారు, ఆవిడికి కూతురంటే వెర్రి ప్రేమ. అందుకని కూతురు ఏమి చేసినా పట్టించుకునేది కాదు. ఈ కూతురు పరమసుందరీమణి, కానీ గారం వల్ల పెంకైపోయింది. ఈ స్కూల్కి పంపితే పాఠశాలలో కూడా మాస్టర్లను నోటికొచ్చినట్టు తిట్టేది, మీకేమొచ్చనేది, వితండవాదం చేసేది. ఒక రోజున ఒక పౌరాణికుడు పాఠం చెబుతూ పురాణాలు, పరమేశ్వర కటాక్షం వల్ల ఎటువంటి పాపాలైనా తొలగిపోతాయి, ఈశ్వరుణ్ణి భక్తితో పూజించండి, అందున కార్తీక మాసంలో భక్తితో శివుణ్ణి పూజించండి, బిల్వపత్రాలతో పూజించండి, మహాపాపాలు పటాపంచలవుతే సుఖాలు లభిస్తాయి, విభూతి పూసుకుంటే సంపదలు వస్తాయని చెప్పగానే వీడు పక్కపక్కనవి బూడిద పూసుకుంటే సంపదలు వస్తాయి. ఎవడు చెప్పాడా నీకు? అసలు ఆ శివలింగంలో దేవుడు ఉన్నాడా? అదొక రాయి అన్నది. మీ నాన్నగారు శివభక్తుడు, మీ అమ్మ శివభక్తురాలు, నీకీ వితండవాదం వచ్చి ఎందుకు వచ్చిందంటే వినిపించుకోలేదు. ఇక అక్కడి నుంచి ఆవిడ పరమనాస్తికవాదంలోకి వెళ్ళిపోయింది. ఇలా ఉండగా ఈ అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చాయి. ఒక రోజున గాఢంగా నిద్రపోయిందిట.
ఒక్కోసారి యోగాలు అలా ఉంటాయి. ఈ నిద్రలో ఒక కల వచ్చింది. అది కలో తెలియటం లేదు, నిజమో తెలియటం లేదు. ఈ నిద్రలో ఆవిడ మంచం దగ్గరికి ఒక సుందరుడైన పురుషుడు వచ్చాడు. ఆ పురుషుడు వచ్చి మనిద్దరం పెళ్లి చేసుకుందాం అన్నట్ట. ఈ అందగాన్ని చూడగానే వీడికి మతిపోయింది. అలాగే చేసుకుందాం అంది. పూర్వం మహారాజులకి గాంధర్వ వివాహం అని ఒకటి ఉండేది. అంటే ఏంటి, ఉంగరాలు మార్చుకునేవారు అనమాట. ఉంగరాలు మార్చుకుంటే పెళ్ళి అయిపోయినట్టే. ఇప్పటికి కూడా ఆ సిస్టమ్ ఉంది కొన్ని చోట్ల. ఓ రింగు ఈ ఫింగర్కి పెట్టేస్తే వివాహం అయిపోయినట్టే. వెంటనే నిద్రలోనో మెలకుగానే వీడికి ఇంకా పూర్తి అర్థం కావట్లేదు, కానీ ఆ పురుషుడికి తన ఉంగరం తొడిగింది, ఆయన ఉంగరం తాను ధరించింది. ఆ పురుషుడు ఇచ్చిన ఉంగరం మీద సుగుణాకరుడు అని ఉంది. ఈవిడ ఉంగరం మీద ఈవిడ పేరు సుభద్ర. ఈ సుభద్ర అనే ఉంగరం ఆయనకి పెట్టింది. హఠాత్తుగా మెలకు వచ్చి చూసింది ఆవిడికి. మెలకు వస్తే ఆవిడికి ఆ సుగుణాకరుడు కనపడలేదు. ఆ పెళ్ళయిందంత భ్రమ అనిపించింది. ఇంట్లో మంచం మీదే ఉంది. ఇదంతా భ్రమ, అప్పుడప్పుడు కళ్ళలో వస్తుంటే కళ్ళలో పెళ్ళవడం ఏమిటో అనుకుందిట. పొద్దుటే లేచింది. స్నానం చేస్తుంటే వేలికి ఉంగరం కనపడింది. ఉంగరం మీద సుగుణాకరుడు అని పేరు చెక్కినటువంటి అక్షరాలు ఉన్నాయి. దాంతో వీడికి అనుమానం వచ్చింది, రాత్రి నాకొచ్చింది కలయా నిజమా, స్వప్నమా లేక సత్యమా? చూస్తే నేను ఇంట్లోనే ఉన్నాను అంతఃపురంలో, కాబట్టి స్వప్నం అనిపిస్తోంది, సత్యం కాదనిపిస్తోంది. కానీ వేలికి ఉంగరం ఉంది, ఉంగరం మీద అక్షరాలు ఉన్నాయి కనుక సత్యం అనిపిస్తోంది. ఏది నిజం ఏది అసత్యం అనుకుందిట. ఆ రోజు నుంచి రోజు అర్ధరాత్రి వాళ్ళ కల రావడం, వాడెవడో రావడం, కాసేపు కబుర్లు చెప్పడం, మళ్ళీ మెలకువ చూస్తే ఇంట్లోనే ఉండేది ఈవిడ, ఉంగరం మాత్రం చేతికి అలాగే ఉండేది. దీంతో కొద్ది రోజులు ఈవిడికి మతిపోయింది. పరమేశ్వరుడి పరీక్షలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఒక రోజున ఆ పురుషుడు రాగానే ఇది కళా నిజమా అని అడిగింది. వాడు నవ్వాడు. నవ్వగానే వాడు వెంటబడింది. వాడు అంతఃపురం తలుపు తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. చీకట్లో వాడు వెంట వెళ్ళిపోయింది అమ్మాయి. అంతఃపురాన్ని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళింది. కాసేపటికి తెల్లవారింది. తెల్లవారాక లేక చూస్తే ఈ పురుషుడు లేడు, కానీ వీడు మాత్రం భయంకరమైన కేకారణ్యంలో ఉంది. ఆ అడవి ఎటు చూచిన క్రూర మృగాలతో నిండి ఉన్నది. ఒకవైపు పులులు, మరో పక్కన సింహాలు, మరో పక్కన ఎలుగుబంట్లు, పెద్ద పెద్ద త్రాచుపాములు, ఇవి కాక పక్షులు, నానా గందరగోళం, భయంకరమైన చెట్లు, గీజురు బోదురు మంది తిరుగుతున్నంత అడవియే గల గందరగోళంతో ఉన్న అడవిలో ఉందిట. అయ్య బాబాయ్, నేనేదో పొరపాటు చేసి చీకట్లో ఈ అడవిలోకి వచ్చాను, దీనిని బట్టి నాకు కలలాగా అనిపిస్తున్నది కల కాదు సత్యం. కానీ సత్యమైతే ఆ పురుషుడు నా దగ్గరికి ఎలా వచ్చాడు? వివాహానంతరం వాడు చెప్పా పెట్టకుండా ఎలా మాయమైపోతున్నాడు? కళ్ళు విప్పి చూస్తే నేను అంతఃపురంలోనే ఉంటున్నాను, బహుశా రాత్రి వాడిని అనుసరించి అడవికి వచ్చానేమో అనుకున్నదట. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్లాలో తెలియటం లేదు, మార్గం ఎటో తెలియటం లేదు, దిక్కులు తోచటం లేదు. దానికే దిగ్భ్రమ అంటారు. ఏ దిక్కు ఎటో తెలియపోవటాన్ని దిగ్భ్రమ అంటారు.
ఏది తూర్పు ఏది పడమరో అసలు ఎటెళ్లాలో తెలియదు. అది అడవి, సూర్యకిరణములు కూడా కనిపించట్లేదు అడవిలో. ఇక ఈ అమ్మాయికి మతిపోయింది. మూడు రోజుల పాటు తిండి లేక, తిప్పలు లేక, నీరసం వచ్చి మంచినీళ్ళిచ్చే దిక్కు లేక అలమటించిపోయి ఆ అడవిలో తిరిగింది. నిజానికి ఏం జరిగిందంటే, నిరంతరం ఈశ్వర దూషణ చేసి గురువుని నిందించింది కదా పాఠం చెప్పే గురువుల్ని. దానివల్ల అగస్త్యుడు అనే ఒక మహర్షి ఈవిడికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. వీళ్ళది చంపా సామ్రాజ్యం, చంపానగరం అనే నగరం. ఈవిడ్ని రోజు రాత్రిపూట ఉజ్జయిని మహారాజు గారి కుమారుడు వచ్చి కలుసుకునేలా తన మహిమతో కలిపేవట. ఉజ్జయిని దేశాన్ని పరిపాలించే ఓ మహారాజు గారు ఉన్నారు. ఆయనకు ఒక్కడే కొడుకు, వాడి పేరు సుగుణాకరుడు. వాడిని రాత్రి పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ ఈయనే అదృశ్యం చేసేవాడు అక్కడికి. కలలా అనిపిస్తోంది కానీ నిజమే అది. తీరా ఉంగరాలు మార్చుకున్నాక తెల్లవారుజామున ఈయనే మళ్ళీ యథాతథంగా ఎవరి దారిని వాళ్ళని పంపేసేవాడు. ఈమెలో ఉన్న నాస్తికత్వం తొలగించి వీడిని బాగు చెయ్యాలి. అందుకనే ఆయన ఈ రోజున అడవిలోకి వచ్చేలా చేశాడు. కష్టాలు వస్తేనే భగవంతుని యొక్క గుణాలు తెలుస్తాయి. సుఖాలున్నంత వరకు భగవంతుడిని తలుచుకుంటాం మనం. దుఃఖమే సుమిరను సబ్బకరై, సుఖమే కియా నకోయ్, సుఖమే సుమిరను ఎది కరైతో దుఃఖకాహే హోయ్ అని కబీర్ దాస్ గారు అందమైన దోహా చెప్పాడు. దుఃఖం వస్తే ప్రతివాడికి భగవంతుడు గుర్తు గురువు గుర్తుకొస్తాడనమాట. కష్టాలు వచ్చి, ఉద్యోగాలు లేనప్పుడు, తిండి లేనప్పుడు, ఇంకేవో పెళ్ళిళ్ళు కానప్పుడు భగవంతుడా నువ్వే దిక్కంటాడు, గురుదేవా నువ్వే దిక్కంటారు. ఏదో నలభై రోజులు ప్రదక్షిణ చేశారు, పెళ్ళయ్యింది. పెళ్ళయ్యాకనా ఇది నా కష్ట ఫలితం అంటాడు మళ్ళీ. ఈ గురువు లేదు, ఈ ప్రదక్షిణ లేదు, దేవుడు లేదు, దయ్యం లేదు, ఇది తన ఘనత అనుకుంటాట. కాబట్టి దుఃఖం వస్తే భగవంతుడు గుర్తుకొస్తాడు, సుఖం వస్తే భగవత్ స్మరణ ఒక్కడూ చెయ్యడు. సుఖంలో ఉండగా నిరంతరం భగవన్నామ సంకీర్తనం చేస్తే దుఃఖం ఎందుకు వస్తుంది అసలు? వస్తే దాన్ని తట్టుకునే శక్తి వస్తుంది. కాబట్టి ఆపత్కాలములో మాత్రమే భగవంతుణ్ణి తలుచుకోవడం కాకుండా నిరంతర భగవన్నామం చెయ్యాలి. ఎప్పుడో రిటైర్ అయ్యాక భగవంతుడు తలుచుకుందామంటే రిటైర్ అయ్యాక ఓపిక పోతుందండి, ఇరిటేషన్ వస్తుంది. అప్పుడు అప్పుడు ఇరిటేషన్ వస్తే దురదొస్తే ఇలా గోక్కున్నట్టు అవుతుంది తప్ప భగవంతుని మనం తలుచుకోలేము. అదే ఓపికగా ఉన్నప్పుడు మీరు చూడండి, మంచి ఉత్సాహంగా కొండలెక్కగలరు, దిక్కలరు. మంచి నవయౌవనంలో తీర్థయాత్రలు చేసిన వాళ్ళంతా కాశీలో అన్ని ఘట్టాలు రేవులు తిరిగారు, హరిద్వార్ రాగలిగారు, కొండలు ఎక్కారు, దిగారు. ఇప్పుడంతా రిటైర్ అయ్యాక తీర్థయాత్రలకు రావడం మొదలెడుతున్నారు. అది కూడా డెబ్బై ఏళ్ళు అరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాక సీనియర్ సిటిజన్ టికెట్ వస్తేను, అది కూడా మళ్ళీ ఫుల్ టికెట్ వసూలు చేస్తే రావడం మానేస్తున్నారు.
అప్పుడు ఏమవుతుందనమాట, డెబ్బై ఏళ్ళు వచ్చాక నడుముకి అదేదో నొప్పులు వస్తున్నాయని బెల్ట్, కుక్క బెల్ట్ లాంటిది చుట్టుకుని, మెడ వెణుగుతోందని మెడకు బెల్ట్ పెట్టుకుని ఇటు ఇటు కదలలేక, పురాణం చెబుతుంటే తిప్పలేరు పూర్తిగా, తిప్పలేక నడవలేక అమ్మా అమ్మా అనుకుంటూ యజ్ఞంలో కింద కూర్చోలేక, కుర్చీలో ఎంచు కుర్చీలు యజ్ఞం చేసేవాళ్ళు ఉన్నారు. మరి ఏం చేస్తారు కూర్చోలేక కింద, మోకాళ్ళ నొప్పులు, కళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు, పళ్ళు నొప్పులు, చివరికి ఒళ్ళన్నీ నొప్పులు. ఇప్పుడు దానివల్ల ఏం లాభం? అందుకని ఎప్పుడూ కూడా వీలున్నంత వరకు భగవన్నామం యవ్వనంలో చెయ్యాలి, భగవత్ కథలు ఓపికన్నప్పుడు వినాలి, తీర్థయాత్రలు అసలు మంచి యవ్వనంలో ఉన్నప్పుడే ఓపిక ఉన్నప్పుడే చేయాలి. రోజు కాకపోయినా అప్పుడప్పుడు, రోజు ఎలాగో చేయలేక అప్పుడప్పుడు చేయాలి. అప్పుడు ఏమవుతుందన్నమాట, ఉత్సాహంగా చేస్తారు. ఇదిగో మన నాతో పాటు యాత్రకు వచ్చిన వాళ్ళలో ఎక్కువ మంది ఈ ఋషి లాంటి కుర్రాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎన్ని ఘట్టాలండి రేవుల్లో, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా గురువు గారు చెక్క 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 ఎక్కేస్తుంటే వాళ్ళు ఎక్కేశారు. అలా కాకుండా రిటైర్ అయిన వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఆటోలో వచ్చి నానాయాత్ర పడి ఆయాసం వచ్చి నాకు ఊపిరి అందట్లేదు అన్నారు ఇళ్లలోకి వచ్చి. ఎందుకంటే రిటైర్ అయిపోయాక అంటే కొంచెం కష్టం ఉంటుంది, శరీర ధర్మం ఒకటి ఉంటుంది. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, శరీరం ధర్మం సాధించడానికి ముఖ్య సాధనం. ఈ శరీరంలో ఓపిక ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం అనమాట. ఇప్పుడు మీకే తెలుస్తుందిగా విషయం. ఓపికంటే రెండు అడుగులు నడిచి ఇక్కడికి వచ్చి పురాణం వినగలుగుతారు. అది ఓపిక లేకపోతే ఈ కాస్త దూరానికి ఆటో ఉందా అంటారు. ఏం చేస్తాం, శరీర ధర్మం అది. అందువల్ల ఎప్పుడూ కూడా భగవంతుడు ఏం చేస్తాడనమాట, మనల్ని అనేక రకాలుగా కాస్త దగ్గరికి తీసుకోవడానికి పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో నెగ్గాలి. కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడు తలుచుకోవడం కాకుండా సుఖాల్లోనే భగవంతుడు తలుచుకుంటే, ఓపికన్నప్పుడే పురాణములు వింటే, ఓపికన్నప్పుడే ధర్మకార్యములు చేస్తే ఏదన్నా సాధిస్తాం. ఈ మూడురాలు నవయౌవనంలో రాజు కూతుర్ని అనే అహంకారంతో దైవదూషణ చేసింది, గురువుల్ని నిందించింది. కాకపోతే అగస్త్యుడి లాంటి గురువులు ఉన్నారు గనక ఈవిడికి తాత్కాలికంగా కష్టమిచ్చి ఈవిడిని మార్చాలనుకుని అడవిలో గెంటారనమాట. ఆ అడవిలో మూడు రోజులు తిండి లేక అలమటించిపోయింది, మంచినీళ్లు లేక అలమటించిపోయింది. ఎందుకంటే చస్తే బాగుండనిపించిందిట. అప్పుడు ఆవిడికి గుర్తుకొచ్చింది గురువులు చెప్పిన మాట. మా గురువులు చెప్పారు, అమ్మాయి ఈ చరాచర జగత్తంతా పరమేశ్వర సంకల్పంతో నడుస్తోంది. రాజుని క్షణంలో పేదవాణ్ణి చేసేస్తాడు ఆయన. ఎందుకు పనికిరాని పేదవాణ్ణి కోటీశ్వరుని చేస్తాడు. పరమేశ్వర సంకల్పం అంటే అదే. కాబట్టి సంపదలున్నప్పుడు గర్వించకు, భగవంతుడికి అర్పణ చెయ్యి అంటే వినిపించుకోలేదు. నేను నేను రాణిగారు కూతుర్ని, రాజు కూతుర్ని, ఈ రాజ్యం నాది అని అహంకరించాను, నోటికొచ్చినట్టు వాగాను, పెద్దల్ని ధిక్కరించాను. ఆ పాపం అంతా ఇప్పుడు అనుభవిస్తున్నాను ఏడ్చింది పాపం. అప్పుడు ఇదే మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మన దగ్గర డబ్బు ఉండొచ్చు, కీర్తి ఉండొచ్చు, పదవులు ఉండొచ్చు. ఈ పదవులు శాశ్వతమా? భగవంతుడి దయ వల్ల ఏ అమ్మవారికో మొక్కుకున్నాడు, గురువు గారు లాంటి వాళ్ళు పూజలు చేస్తే ఒక్కొక్కడు అదృష్టం బాగుండి నెగ్గాడు, ఓ మంచి పదవి వచ్చింది అనుకుందాం. ఆ పదవిలో ఉన్నానని అహంకరించి ఈ పదవికి మూల కారణమైన భగవంతుణ్ణి, గురువుల్ని, బంధువుల్ని తిరస్కరిస్తే, నోటికి వచ్చినట్టు మాట్లాడితే టుప్పును ఊడిపోతుంది నీ పదవి. అప్పుడు కుళ్ళి చేస్తావు. అప్పుడు నిన్నెవడు రక్షిస్తాడు? స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిల్ సాగిరావు, ఏరికి ఏసరికి అవ్వాటు విధిల్చనో విధి అవశ్య ప్రాప్యము, అద్దాని ఎవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఉన్నవాడనని గర్వం బేరికిల్ కాదు, కింకరుడే రాజుగు రాజకింకరుడగు కాలానుకూలంబుగా. ఆ స్థిరంగా మన సంపదలు ఎప్పుడూ మన వెంట రమ్మంటే రావు. నా దగ్గర ఉన్న డబ్బు ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని ఎప్పుడు అనుకోవద్దు. ఎప్పుడు భగవంతుడు ఎవరికి ఏ రాత రాస్తాడో ఏం తెలుసండి. ఓ పాతికేళ్లు జీవితంలో బిచ్చమెత్తుకు తిరిగిన వాడు కోటీశ్వరుడు అవ్వచ్చు. ఏనాడు ఒక్క ఇల్లు కూడా లేదనుకున్న వాడికి ఇవాళ ఇల్లు రావచ్చు. అందుకే ఈశ్వరుడిని గట్టిగా పట్టుకోవాలి. కాబట్టి ఏదో సంపదలు మన వెంట వస్తాయి, ఎల్లప్పుడూ స్థిరంగా మన సంపద ఉంటాయి అని గర్వించకు. ఎప్పుడు ఎవరికి భగవంతుడు ఏ విధమైన పాట్లు పెడతాడో మనకు తెలియదు. ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటే కష్టం రాదు. కాలం అనుకూలించకపోతే రాజు బంటవుతాడు, కింకరుడు రాజు అవుతాడు. మహానుభావులు చూడలేదండి. నాకు చాలా ఇష్టమైన ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉండేవాడు. ఎంత అద్భుతమైన పాటలు రాశాడు.